Welcome to One Nation Telugu News. NDA కూటమి, బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడి పార్టీలు బలపరిచిన అరకు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీతకు కమలం గుర్తుపై ఓటు వేయాలని, పాడేరు నియోజకవర్గం ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గిడ్డి ఈశ్వరి సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎన్డీఏ కూటమి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థుల గెలుపు కోసం కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం తాజంగి గ్రామంలో మండుటెండలో గడప గడపకు వెళ్లి జోరుగా ప్రచారం చేస్తూ అభ్యర్థులను గెలిపించండి, ఓటర్లను అభ్యర్థులను గెలిపించండి అని ప్రజలకు ఓట్లు అడుగుతున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ నాయకులు చింతపల్లి మండలం అధ్యక్షులు సాగిన బాలకృష్ణ, బోనంగి బాలయ్య, పడల్ కదుళ్ల శ్రీను, దుక్కేరి ప్రభాకర్ రావు, గొర్రె సోమేష్, ఒంటరి చిన్నారావు, లక్ష్మణ్, టీడీపీ నాయకులు కిల్లో పురుషోత్తం, అండ్రాబు లక్ష్మణ్, సోలకం నారాయణరావు, జనసేన శేఖర్ తదితర నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సంధ్యారాణి గారి గుర్తు పేను. పేను గుర్తుకే మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి అతి మెజారిటీతో గెలిపించాలని మా ప్రార్థన. సోదరులారా, మడమ తిప్పని, మాట తిరగని మన పులివెందుల పులిబిడ్డ. ప్రతి గ్రామానికి సంక్షేమ పథకాలు, ప్రతి ఊరుకు పెన్షన్.
ఏంటంటే దేశాన్ని ఎలా పరిపాలిస్తున్నామో మనకు తెలుసు. దేశ రక్షణ కావచ్చు, కరోనా సంక్షోభం కావచ్చు, మనకు ఉచిత రేషన్ కావచ్చు, కరెంటే కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, రోడ్లు ప్రతిదీ కేంద్రం నుంచి వస్తుంది. ఈరోజు కేంద్రానికి రాష్ట్రానికి ఒకే ప్రభుత్వం ఉన్నట్లయితే అభివృద్ధి 100కి 100% అవుతుందమ్మా. ఇక్కడ ఒక పార్టీ, అక్కడ ఒక పార్టీ వేసుకుంటే నిధులు రాక మాకు అదంతా మనకు వద్దు. కాబట్టి ఇప్పుడు ఇదే మంచి తరుణం. ప్రతి ఒక్క ఓటుని బీజేపీ పార్టీ మీద మన టీడీపీ పార్టీలో వేసి మీరు